అందరికీ నమస్కారం. ఈరోజు పొన్నాం పంచాయతీలో ఇంటింటికి బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొన్నాం గ్రామ పంచాయతీ రావడం జరిగింది. ఇక్కడ ప్రజల అభిమానాలు, ఆదరాభిమానాలు అపూర్వ స్వాగతం పలికారు. వాళ్ళకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సూపర్ సిక్స్ ని ఆకర్షితులై అలాగే మన రాష్ట్రం బాగుపడాలని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ పలు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్టీలో చేరారు. వారికి స్వాగతం పలుకుతున్నాను. అలాగే నాయకులు నీలంశెట్టి తమ్మయ్య గారు, దొంగ ఆనంద్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు, అలాగే జగదీష్ గారు, వారందరికి కూడా ఇంకా మిగతా నాయకులందరికి కూడా, గజపతి గారికి అందరికి కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం మళ్ళీ మంచి పరిపాలన దిశగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆ దిశగా మనం ముందుకెళ్దాం. అందరం కష్టపడి తెలుగుదేశం జెండా మళ్ళీ ఈ నియోజకవర్గంలో రెపరెపలాడించాలని అందరినీ కోరుకుంటూ సెలవు.